ఒక సాంగ్ పాడాలి నాన్న. ఓకే, నేను గేమ్ ఇచ్చేస్తున్నా. ఓకే, ఫస్ట్ వచ్చేసి తినకొస్తుంది. నువ్వు అంతాక్షరి చెప్పినాను. అంతాక్షరి.
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పేరులు పాడుకుందామా.
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా.
ఎవరికి ఇస్తావు ఫస్ట్?
ఫస్ట్ రజనీ.
ఎవరు పాడాలనుకుంటున్నావు? రజని, ఒక చిన్న పాట. సి, ప్రతి ఒక్కరు పాడతారు ఇక్కడ. నువ్వు కూడా ఒక చిన్న పాట పాడితే మీరందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు. నేను యాక్చువల్లీ పర్మిషన్ తీసుకున్నాను కానీ పాసిబుల్ అవ్వట్లేదురా. ఇక్కడ పైన మనకి పర్మిషన్ లేదు ఆ, సినిమా పాట. ఓకే, మన ఇంటి దగ్గర ఆ, మీకు నచ్చిన పాటలు ఒకటి రెండు పాడండి, వెళ్ళిపోదాం. లేదంటే నేను సార్కి ఇస్తాను. Okay. So the last, my dear friends, my dear my dear friends, hands up, one hand, one hand up. అందరు అలా చూడకండి, మనం ఇక్కడ డాన్స్ చేయలేము, మనకి పర్మిషన్ లేదు. ఓకే, కాకపోతే మనకి ఇంకో పర్మిషన్ ఉంది. ఏంటి తెలుసా? మన సార్, మన యార్ సార్, హ్యాండ్స్, మన యార్ సార్ నీకోసం ఒక బ్యూటిఫుల్ సాంగ్. ఓకే.
జాన్ సార్ చెప్పారు, తొమ్మిదిన్నర కల్లా వెళ్తే అనౌన్స్మెంట్
ఆ. చెప్పాను. ఏమన్నా ఆన్ చేయనా? ఏదైనా ఒక సాంగ్ పాడి ఏమవుతుంది? ఓకే, రైట్. ఓకే నాన్న, మళ్ళీ మేము మీ స్కూల్కి వస్తాం ఖచ్చితంగా. మంచి ప్రోగ్రాం చేసుకుందాం, ఓకేనా? బాగా చదువుకోండి, కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Planning, preparation, practice, presentation, four formulas ఉన్నాయి. Planning, preparation, practice, presentation. Am I right? Education is a part of life, planning is a part of life, preparation is a part of life, practice is a part of life, presentation is a part of life, but friendship is the heart of. Am I right? Yes or no? ఒకసారి claps కొట్టాలి కదా గట్టిగా. ఓకే ఓకే ఓకే. మరి సార్ చెప్పారు కదా, ఆ, అంటే పర్యావరణాన్ని గురించి మనం.
నాటాలి, ఆ జాగ్రత్తగా చూసుకోవాలి చెట్లని. మనం ప్లాస్టిక్ కూడా ఎక్కడ పడేయకూడదు, ప్లాస్టిక్ ని పూర్తిగా రిమూవ్ చేయాలి. అర్థమైందా? ఇప్పుడు టీ తాగుతాం కదా, చాలా మంది టీ తాగుతారు, పేపర్ గ్లాస్ ఇస్తారు, నాకు తెలుసు. మనం తప్పనిసరిగా చేద్దాం, ఓకేనా? మరి మంచి ప్రోగ్రాం కదా, green bee collective, green bee collective program. రాబోయే రోజుల్లో గ్రీన్ బీ ప్రోగ్రామ్ ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మీరు చాలా చేయాలి. మీకు మంచి నేమ్ రావాలి, మీ స్కూల్కి మంచి నేమ్ రావాలి. ఆ మరి సార్ వాళ్ళు చెప్పినట్టు, మేడం వాళ్ళు చెప్పినట్టు వినండి, బాగా చదువుకోండి, హెల్తీగా ఉండండి, బాగా తినండి. ఆ మంచి కార్యక్రమంలో పాల్గొ. ఒక పాట ఉంది చెట్ల మీద, పాడినా ఒక పల్లవి ఒక చరణం పాడినా మీకోసం. ఓకే. మానవుని మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు ఈ నేనట్లు మానవుని ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు ఈ నేలయినట్లు. ధరణిగా చెట్లుగా పుట్టి చల్లని వడిలో పక్షుల పెంచి వానకు చలికి ఎండ తాకిడికి రక్షణ గొడుగువలి భూసారాన్ని రక్షించి వేళకు వర్షం రప్పి పచ్చని వన్నెలు తెచ్చును జగతికి మానవుని మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు. మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు మానవుని మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు. ఇప్పుడు మీరు పాడాలి మానవుని మనుగడకు ఫస్ట్ టైం పాడతారు, అది మీరు పాడండి. మానవుని మనుగడకు ఆధారం చెట్లు, మానవుని మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు ఈ నేలయినట్లు ఈ నేలయినట్లు. ఓకే, వెరీ గుడ్. బాగా చదువుకోవాలి. ఆ బాగా చదువుకుంటారా? ఓకే, అందరు ఇట్లా రండి, అందరు ఇట్లా రండి, ఇలా ఇలా రండి. ఓకే, ఇలా ఇలా రండి. ఓకే, ఇట్లా రండి, ఇట్లానండి, ఇలానండి. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం. Okay okay, all the best. మీరందరూ బాగా చదువుకోండి.